ఇవాళ శివరాత్రి, గోదావరి నదికి స్నానానికి వచ్చినాం. జనాలను చూడండి. కారు పార్కింగ్ ఫ్రెండ్స్, బండ్లు, కారు ఇంకా బయట కూడా పెట్టారు. మేమైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, జనం అయితే చాలా వచ్చారు. శివరాత్రి కదా, చాలా మంది స్నానం అయితే ఖచ్చితంగా చేయాల్సిందే. చూడండి, మీదన పెట్టిర్రు ఘాట్, మీద స్నానం చేయడానికి మీదనే ఉంది. లైన్ క్యూ క్యూ ఉంది ఫ్రెండ్స్, శివునికి దర్శనానికి.
భక్తులారా, మీ మొక్కులు చెల్లించడం కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏర్పాటు చేసిన ప్రదేశాన్ని